వార్తవిషాదం. వంతెన పైనుంచి పడిన బస్సు, యాభై మంది ప్రాణాలకు ప్రమాదం అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికే వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియో వస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోతున్నారు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదని దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరికీ తెలుస్తుంది. వంతెన పైనుంచి బస్సు పడిన ఘటన ఒడిశాలో చోటు చేసుకుంది. ఘటన ఐదుగురు దుర్మరణం చెందారు, ముప్పై ఐదు మంది తీవ్ర గాయపడ్డారు. సోమవారం అర్ధరాత్రి సమయంలో జాజ్పూర్ అనగా జిల్లాలో ఈ ప్రమాదం జరిగినట్టు సమాచారం అందుకున్నారు. పోలీసులు వెంటనే ఘటనా స్థలానికి చేరుకున్నారు. సహాయక చర్యలు చేపట్టి ప్రయాణికులను రక్షించారు. అప్పటికే ఐదుగురు మృతి చెందారు. గాయపడిన వారిని ఆసుపత్రికి తరలించారు. ఈ ఘటనపైన కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. డ్రైవర్పై నియంత్రణ కోల్పోవడం వల్ల ఈ ప్రమాదం జరిగినట్లు ప్రాథమికంగా నిర్ధారణకు వచ్చారు. మొత్తం నలభై ఏడు మంది ప్రయాణికులతో పూరి నుంచి బాల్గాల్కు అనగా సోమవారం మధ్యాహ్నం బస్సు బయలుదేరగా రాత్రి సమయంలో జాజ్పూర్లోని పదహారవ జాతీయ రహదారిపై బారాబతి వద్ద ఫ్లైఓవర్ దాటుతుండగా డ్రైవర్ నియంత్రణ కోల్పోయాడు. దీంతో ఫ్లైఓవర్ పై నుంచి బస్సు రోడ్డుపై పడిపోయింది. ఈ ఘటనపై ఒడిశా ముఖ్యమంత్రి నవీన్ పట్నాయక్ దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. మృతుల కుటుంబాలకు మూడు లక్షల ఆర్థిక సాయం ప్రకటించారు.